హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో ఆతో సరళ పదాలు చూడబోతున్నాము. ఆశ, ఆశ, ఆన, ఆన, ఆట, ఆట, ఆడ, ఆవల, ఆవల, ఆమడ, ఆమడ, ఆపద, ఆపద, ఆనక, ఆనక, ఆయన, ఆయన, ఆలన, ఆలన, ఆసర, ఆసర, ఆచరణ, ఆచరణ, ఆవరణ, ఆవరణ, ఆనందం, ఆనందం. చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఆ గురించి కొన్ని సరళ పదాలు. Thank you for watching. Please subscribe. ఇంకొక పదం ఉంది, మర్చిపోయాను, ఆపడం. Thank you for watching.